ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంశాలు కూడా గత కొద్ది రోజుల నుంచి యూరియాకు సంబంధించిన ఇష్యూలో ఆందోళన పడే విధంగా కొన్ని మండలాల్లో కూడా కొంత రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి అంశంలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రత్యేకంగా మొదటిసారి జిల్లా కలెక్టర్ గారితో మంత్రిగా జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఏఓస్ అస్టేట్ ఏఓస్ అదేవిధంగా సొసైటీకి సంబంధించినటువంటి సీఈఓస్ ప్రాథమిక కోఆపరేటివ్ సొసైటీ నేరుగా రైతులకు ఇచ్చేటువంటి సొసైటీ సీఈఓలతో ఆ గ్రామాలకు ఏ రైతుకి ఎంత యూరియా ఇవ్వాలని చెప్పి ఆ సీఈఓలతో నేరుగా ఇరిగేషన్ అధికారులతో అంటే ముగ్గురి ఊరు శాఖలకు సంబంధించిన అధికారులతో గ్రౌండ్ లెవెల్ అధికారులతో మంత్రిగా నేను కలెక్టర్ గారు ఈ జగితా జిల్లా కలెక్టర్ గారు వారితో మాట్లాడడం జరిగింది అసలు మనకున్నటువంటి పరిస్థితి ఏంది ఎందుకు రైతు ఆందోళన పరిచయం కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా సొసైటీల ముందు లైన్ కుదిరినవ్వడం అనేది ఫోటోలు రావడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి యథార్థమైన విషయాలు ఒక మంత్రిగా వారి నుంచి తెలుసుకోవడం జరిగింది మరి మీ ద్వారా యావత్ తెలంగాణ సమాజ రైతాంగానికి కానీ ముఖ్యంగా జైతా జిల్లా రైతులకు ఇక్కడ నేను అధికారులు చెప్పినట్టు ఫీడ్బ్యాక్ మీ ద్వారా తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు వరకు అంటే ఈ రెండు వేల పోయిన సంవత్సరం ఆగస్టు పదకొండవ తారీఖు మనకు వచ్చినటువంటి ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్ల యూరియా పోయిన సంవత్సరము ఆగస్టు పదకొండవ తారీఖు ఆ గ్రామాల్లో ఆ రైతులకు ఇవ్వడం జరిగింది ఈరోజు అంటే ఈ ఇప్పుడు ఈ ఆగస్టు పదకొండవ తారీఖు అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఇరవై ఒక్క వయో చిల్లర చిల్లర అంటే ఇరవై ఒక వయో అప్రాక్సిమేట్లీ రెండు వందల అరవై మెట్రిక్ టన్నుల యూరియాను జిల్లా కలెక్టర్ గారు సొసైటీల ద్వారా కానీ ప్రైవేట్ డీలర్ల ద్వారా కానీ రైతులకు అందజేయడం జరిగింది ఇంకా రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా బఫర్లో ఆల్రెడీ స్టాక్ కలెక్టర్ ఆధీనంలో ఆ సొసైటీస్లో ఆ బోర్డ్ హాఫ్స్లో ఉండండి ఏ యొక్క రైతు కూడా యూరియాకి సంబంధించిన ఇష్యూలు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మంత్రిగా నేను వారందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా ఎందుకంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా తుమ్మ నాగేశ్వరరావు ఉన్నారు నేను వారితో మూడు సార్లు మాట్లాడాను బట్టి మొన్న ఢిల్లీలో తుమ్మా నాగేశ్వరరావు మినిస్టర్ గారు కేంద్ర ఎరువులకు సంబంధించిన శాఖ మంత్రి కూడా లడ్డా గారిని కూడా కలవడం జరిగింది వారు దేశంలో ఏదైతే చైనాకు సంబంధించిన ముడిసరుకు సంబంధించిన ఇష్యూలో కూడా కొంత ఆలస్యం రావడం వల్ల ఆ ముడిసరుకు ఇండియాలో అంటే భారతదేశంలో చేరడం లేడవడం వల్ల కొంచెం బిజె అవుతుంది తప్ప సకాలంలో యూరియా ఇచ్చే విధంగా కేంద్రం నుంచి అన్ని విధాలు కూడా చరిత్ర ఇస్తా అన్న విషయాన్ని కూడా చెప్పారు చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన జగితాల జిల్లాకు యూరియా పరంగా సొసైటీలకు సంబంధించిన ఎన్ని సొసైటీస్ ఉన్నాయి జగితాల్లో అన్ని సొసైటీలకు రాబోయే ఎన్ని రోజులకు ఎంతమంది రైతులకు యూరియా అవసరం ఉంది ఎన్ని ఎకరాలకు అవసరం ఉన్నది రైతు ఇబ్బంది పడకుండా ఒక ఎకరానికి మూడు బస్తాలు యూరియా అవసరం ఉంటుంది ఇప్పుడు ఇమీడియట్గా రైతు తీస్తే ఒక బస్తా ఇస్తాం ఆ ఆధార్ కార్డు మీద ఆ పాస్బుక్ మీద ఇంకా రెండు బస్తాలు ఇంకో పది రోజులకు ఇంకొక బస్తా ఇంకో మంచి చెప్పిన ఇస్తాం రైతుకు ఇబ్బంది కాకుండా అన్ని విధాలు కూడా అగ్రికల్చర్ అధికారులు కానీ సొసైటీ అధికారులు కానీ సమన్వయం చేసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా యూరియా పరంగా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని ఒక మంత్రి వారికి అన్ని విధాలు కూడా మనివి చేసుకుంటూ ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీకు మొన్న రైతు కష్టపడి పట్ట పండిస్తే కూడా ఏ రైతుకు ఇబ్బంది కాకుండా వడ్ల కొనుగోలు జరగడం జరిగింది ఆ అంశం అంతా మీడియా మిత్రుల సాక్ష్యం గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు వడ్లు కష్టపడి ఆరుగళ్ళు కష్టపడి వడ్లు పంట పండిస్తే ఏ విధంగా మిల్లర్లు కటింగ్ల పేరు మీద ఇబ్బంది పడ రైతులు ఏ విధంగా నెలల కొద్దీ వారాల కొద్దీ ఆ కళ్ళాల కాడ వడ్లు పోసుకొని ఇంటి ఇబ్బందులు పడవని మీరు కళ్ళకు చూసినారు గవర్నమెంట్ ఏదైతే విదరమ్మ పాలన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా తెలంగాణ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పాటు పట్టించి రైతులకు అన్ని విధాల అండగా ఉండదు మన అండగా ఉన్న సందర్భంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ యూరియా విషయంలో కానీ ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అన్ని విధాలు ఆదుకుంటాం అనే విషయాన్ని కూడా రైతాంగానికి మనవి చేసుకుంటూ ముఖ్యంగా మన ఎస్ఆర్ఎస్పి నీళ్ళ ద్వారా దేవుడు చల్లగా చూడక సకాలంలో వాటర్ వర్షాలు రాలేదు రైతులు చాలా మంది వేసుకున్నారు మేము కానీ జిల్లాకు సంబంధించిన మంత్రిగా శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ జీవన్ రెడ్డి గారు గారు ఇరిగేషన్ మినిస్టర్గా దృష్టికి తీసుకెళ్దాం మీరు ఏదైతే ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు వదిలాలే నీళ్లు వదిలి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ఆయా కట్కిన రైతాంగాన్ని మీరు ఆదుకోవాలి ఈరోజు ఈసారి ఇప్పటికల్లా వర్షాలు ఎక్కువ వర్షాలు పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి కానీ వర్షాలు పడలే రైతులు ఆందోళన ఉన్నారు మనం పంటలు వేసుకున్నా వేసుకోకపోవడమా రైతు రా నీళ్ళు వస్తాయా రావా వర్షాల మీద ఆధారపడడం మన వర్షాలు సకాలం రాలేదని ఆందోళన పరిచయం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి అదేవిధంగా మీరు అందరు చూసిన కొనండి ఈ జిల్లాకు సంబంధించిన అనేక విషయాలు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఎస్ఆర్ఎస్ సంబంధించి నీళ్ళు వదిలే విషయంలో కూడా ఇద్దరు శ్రీధర్ బాబు గారు కానీ పొన్న ప్రభాకర్ గౌడ్ గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ మీరు కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రధులందరం కూడా కోరిన వెంటనే ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధి కూరిన వెంటనే మనకు జూన్ వన్ కింద నీళ్ళు కోరడం జరిగింది సుమారు నలభై నాలుగు పాయింట్ నాలుగు నలభై నాలుగు పాయింట్ నలభై నలభై తొమ్మిది టీఎంసీ వాటర్ శ్రీరాంసాగర్లో స్టోరేజ్ ఉన్నాయి ఆ స్టోరేజ్లో ఎంత అయితే ప్రజలకు రిక్వైర్మెంట్ ఉంటుంది రైతాంగానికి వేయకుండా ఆయకట్టుకున్న జూన్ వన్ కింద ఏడో తారీఖు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది దానికి ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ మంత్రి గారికి జిల్లా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఎందుకంటే అడిగిన వెంటనే రైతాంగానికి నాట్లు వేసుకుంటారు రైతులు ఇబ్బంది పడద్దు అని చెప్పి నీళ్ళు రేపు రెండు పద్నాలుగు నుంచి మళ్ళా ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు జూన్ వన్ పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళీ ఏడు రోజులు ఇరవై ఒకటి జూన్ టూ ఆ విధంగా నీళ్ళు పోయే విధంగా ఒక ప్రాథమిక పద్ధతి ద్వారా రాష్ట్ర రైతాంగానికి శ్రీరామ్ సాగర్ కింద ఆయకట్టిన రైతులు ఆదుకునే విధంగా అప్ టు ఈ యొక్క వాటర్ను నిజామాబాద్ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు దాని కింద ఆయకటి ఆయకట్ ఆయకటి వచ్చినాం దాన్ని నిలిపోయే విధంగా ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశంతో ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు ఢిల్లీ కూడా జరిగిన విషయాన్ని ఈ ద్వారా తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం రైతు ప్రభుత్వం ప్రజలు ఎందుకోబడ్డప్పుడు ప్రజలకు అండగా ఉండే విధంగా ఈరోజు అన్ని విధాలా మేము రైతాంగానికి ఇక్కడ ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటామని మంది చేసుకుంటాం ఎందుకంటే కొంతమంది నాయకులు ఏం మాట్లాడుతున్నారు గత పది సంవత్సరాలు రాజ్యమైన కన్న పేరు కడవే దండలు చేస్తాను ఇక్కడ నుంచి లిఫ్ట్ లిఫ్ట్ పెట్టి గేట్లో పెట్టి లిఫ్ట్ పట్టుకొని నీళ్ళు పట్టుకుపోయి అన్నవే అలా పోస్తే అన్నకి నీళ్ళు పోతాయని చెప్పినట్టు నేనేమంటున్నామంటే మీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పది నుంచి ఇరవై మూడు వరకు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎన్ని కావాలి ఎన్ని కట్టింది మీరు కాళేశ్వరం కట్టిన కాళేశ్వరం ఊలిపోయినప్పుడు ఎవరున్నారు నేనుగా రాజ్యమైంది మీరే ముఖ్యమంత్రులు మీరే మంత్రులు మీరే రాజులు మీరే పరిపాలించారు మరి కూలగొట్టినోడు ఎవరు కూల ఎట్లా ఎందుకు కూలిపోయిందనే విషయంలోపట అప్పుడు కాలం మీరు అధికారంలో ఉన్నారు ఎందుకు కూలిపోయిన విషయం మాట్లాడకుండా ఇప్పుడు కాంగ్రెస్లో వాళ్ళంటారు కాంగ్రెస్ నాయకులు పోయి కూలగొట్టిన ఒక నాయకుడు అంటాడు కాంగ్రెస్లో ఇంకెమే చేసిన ఒక నాయకుడు అంటాడు నిజంగా ఆ మాట్లాడే నాయకులు ఒక్కసారి గున్నవే చేసుకుని ఆలోచన చేయండి ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో కట్టిన ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం ప్రాజెక్టు కానీ సాగర్ ప్రాజెక్టు కానీ ఎల్లంపెల్లి ప్రాజెక్టు కానీ మిడ్మానర్ ప్రాజెక్టు కానీ దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులు ఏదైనా గీత పట్టదా అని చెప్పి అంటున్నాం ఒక గీత గీత చూపేటువంటి మాట్లాడడానికి ఏది పడుతుంది ఉన్నది కదా తెలంగాణ ఆశ ఉన్నది కదా తెలంగాణ భాష ఉన్నది కదా మేము ఎత్తు వాళ్ళను డైవర్ట్ చేసే విధంగా గొప్పగా మేము మాట్లాడతామని చెప్పి మాట్లాడుతున్నాం మేము మనం ఏదైతే ఘోష గారిచ్చినటువంటి టీవీ ఘోష్ గారిచ్చినటువంటి ఏదైతే కాళేశ్వరం కులేశ్వరం అయిన తర్వాత అందులో చేసిన తప్పులు అందులో చేసిన పాపాలు ముంగడ పెడితే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు గోదావరి ఆ పరివారక ప్రాంత నాయకులుగా అక్కడ కన్న నాకు ఒకటే చేయదలుచుకున్నాను భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆ ప్రభుత్వం మీద ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా ఒక జుడిషియన్ ద్వారా ఒక ఇన్ని తప్పులు చేసినామని చెప్పి ఛార్జెస్ చేసి ఆ ఛార్జెస్ను ప్రజల ముందు ప్రజ పవర్ ప్రజెంటేషన్ ఇరిగేషన్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు రాత్రి చేసిన తర్వాత దానికి ఒక పారదర్శకంగా ఉండాలని చెప్పి మేము అసెంబ్లీ యొక్క చర్చకు పెడతాను చర్చలు వచ్చి మాట్లాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడతారా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడతారా మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడతారా ఎవరు మాట్లాడతారో మాట్లాడమని ధర్మం చేస్తాం వాస్తవాలు ఈ విధంగా ఉంటే ఇలా రైతుల పక్షాన ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఒక మంత్రిగా బాధ్యత తీసుకుని అయితే మా యూరియాకి సంబంధించిన జగితాల జిల్లా కానీ తెలంగాణ ప్రజలు రైతాంగం ఆందోళన పడద్దు అని చెప్పి నేరుగా గ్రౌండ్కి సంబంధించిన అధికారులతో నేరుగా కూర్చొని మాట్లాడి ఏడన్నా ఎప్పుడన్నా పది సంవత్సరాలు ఏడన్నా చేసినా మీరు ఈ జిల్లాల మంత్రిగా చేస్తుంది ఎవరన్నా చెప్పానండి ఎవరన్నా చేసిన పెద్ద మనిషి చెప్పే పలానా డేట్న పలానా రోజులు వడ్ల కొనుగోలు కోసం రైతాంగ రైతులను మిల్లర్లు దోసుకుంటుంటే కూర్చోబెట్టి నేను మాట్లాడి మిల్లర్లు దోసుకోకుండా కటింగ్ చేయకుండా కొనుగోలు చేయించిన ఇలా మేము ఈ ప్రజాపాలన ఇంద్రమార్జీలో పడ్డా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పడ్డా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఒక బాధ్యతగా మేము ఈ యొక్క రైతాంగానికి అండగా యూరియా విషయంలో కానీ గతంలో వడ్ల కొనుగో విషయంలో కానీ రాబోయే వీళ్ళకు ఏ దేవుడు చలాగా చూడబోతుంది సకాలంలో వర్షాలు కాకపోతే ఎస్ఆర్ఎస్ నీళ్లు విడుదల చేపించే విషయంలో కానీ ప్రత్యేక చొరవ తీసుకొని రైతాంగానికి అండగా ఉండే విధంగా ఇవాళ మా యొక్క ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోతే కన్న పేరు మీద ముద్దరణ చేస్తారు మైక్రోమ్ మీద వచ్చి ఏదో పడితే అదే మాట్లాడుతున్నారు సరే ఏదేమైనా కూడా రైతాంగానికి ఈ జిల్లా మంత్రిగా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా మనం చేసుకుంటాం సాధ్యమైనంతవరకు వీడియో పరంగా ఇబ్బంది కదవకుండా అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటాం రైతాంగాన్ని అన్ని విధాలను ఆదుకుంటాం రైతుల రైతు రాజ్యం ఇది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతుకు అండగా ఉంటాం అనే విషయం మీ ద్వారా మరొకసారి మనం చేసుకుంటాం నమస్కారం